TDP ఆశయాలకు, లక్ష్యాలకు అనుగుణంగా ప్రజాసేవ భావంతో ప్రతి నేత, కార్యకర్త ముందుకు వెళ్లాలన్నారు ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఇక కాకినాడలో క్లస్టర్, యూనిట్, డివిజన్, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. TDP లో ప్రతి కార్యకర్త ఎన్ని కష్టాలు ఎదురైనా ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నారని ఈ సందర్భంగా అభినందించారు. కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకి పార్టీ అండగా ఉంటుందన్నారు.
అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఒక పునాది ఉంది, ఒక బలమైన కార్యకర్త ఉన్నాడు, బలమైన నాయకులు ఉన్నారు. సోదరీమణులు అన్న ఎన్టీ రామారావు గారిని తన సొంత అన్నగా భావించి రాజకీయాల్లోకి వచ్చి
అదేవిధంగా Agnikula Kshatriya welfare development corporation director Panthadi Raju గారు కూడా మన శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు వారిచే సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర minority finance corporation director Sheikh Rahim Babu గారిని కూడా మన పెద్దలు దుస్సాలతో సత్కరిస్తారని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర Sikkubanja welfare and development corporation director
మనందరం కూడా ఏమాత్రం తక్కువ కాదు, పార్టీలో మనం చాలా క్రియాశీలక బాధ్యతల్లో ఉన్నామని చెప్పి వారందరికీ గుర్తెరిగి చేసి మనందరినీ కొన్ని విషయాలు మనకు చెప్పడం జరిగింది. అందులో అప్పటి ప్రజాకంటక పాలకులు వారి యొక్క ప్రజా వ్యతిరేక ధోరణులు వీటిలన్నిటిని ఆయన చూసి
కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సహకరించినటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రియతమ శాసనసభ్యులు
చాలా చక్కగా ఇంత అశేష జనవాహిని మధ్య మన అన్నగారు కొండబాబు గారు ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా కొంతమందికి పదవులు రావచ్చు, మళ్ళీ రేపు కొంతమందికి రావచ్చు. ఈ క్రమంలో ఇది ఒక కంటిన్యూ ప్రాసెస్ కాబట్టి ఈనాడు పదవుల్లో ఉన్న అందరి చేత ఒకే రోజు రాజ్యం నడుపుతూ ప్రతిపక్షాలు చేసే దుష్ప్రచారాలని సోషల్ మీడియాలో మనం చేసే ప్రతి మంచి పనికి వెనక గోతులు తవ్వుతూ గుంటనక్కలాగా ప్రచారాలు.
చేస్తూ.
రాజు అని ఆయన ఫోన్ చేసేవాడు నిత్యం కూడా. ఫోన్ చేస్తూ ఏమని వాడంటే, ఎమ్మెల్యే గారు కొండబాబు గారు మీ గురించి నిత్యం చెప్తున్నారండి, మీకేదో పదవి ఇవ్వాలనుకుంటున్నారు, ఇమ్మని చెప్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయి, కూటమిలో అందరూ కలిసికట్టుగా ఉండాలి కాబట్టి ఆ పదవులు కొంతమందికి ఇవ్వాల్సి వస్తుంది, మీ వంతు కూడా వస్తుంది అని అక్కడి నుంచి నాకు అనేక సార్లు రావడం జరిగింది. నాకు ఏదైతే లేబర్ వెల్ఫేర్ బోర్డుకి సంబంధించినటువంటి కార్పొరేషన్ దానికి డైరెక్టర్గా ఇచ్చిన తర్వాత మీ అందరూ చాలామంది ఎంత అభిమానంగా ఎంత ఇదిగా చూశారో పేరు పేరున మీ అందరికీ కూడా రుణపడి ఉంటానని, మీ అందరికీ నా మీద ఎంత అభిమానం ఉందో ఆ అభిమానం నిన్ననే తెలిసింది. మీ అందరికీ కూడా కృతజ్ఞత ఉంటానని తెలియజేస్తున్నాను. మరి అదే మన నాయకులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు, స్మార్ట్ సిటీ శాసనసభ్యులు కొండబాబు గారు కుటుంబం మనంతా. ఇంత కుటుంబాన్ని సంపాదించుకుంటే ఆయనకి ధైర్యం కాకపోతే ఇంకేంటి? ఆయన ధైర్యం అంతా మా ఎదురుకుంటా అందరి ఎదురుకుంటా కూర్చున్న మీ అందరే ఆయనకి ధైర్యం. ఆ ధైర్యంతోనే ప్రతి క్షణం కూడా ముందుకు సాగుతున్నారు. ఆయన ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా సరే ఆయన జీవితంలో 25 సంవత్సరాల పార్టీని వీడకుండా పార్టీ ఎనువెంట ఉంటూ పార్టీని బలోపేతం చేస్తూ కార్యకర్తలందరికీ కూడా వెన్ను దన్నుగా ఉండి ధైర్యాన్ని కలగజేస్తూ 5 సంవత్సరాల క్రితం మనం ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు పడినా ఎన్ని ఇబ్బందులు పడినా ఆ ఇబ్బందులకి కష్టాలకి ధైర్యం ఒక కొండబాబు గారు, మన కాకినాడ శాసనసభ్యులైనటువంటి వనమాడి వెంకటేశ్వరరావు గారు. ఆయనకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ వేదిక మీద ఇచ్చేసినటువంటి ఎమ్మెల్సీ గారు రాజశేఖర్ గారికి నమస్కరిస్తూ, మరి అదేవిధంగా మన ఇన్ఛార్జ్ అయినటువంటి లక్ష్మీనారాయణ గారికి తదితర పెద్దల వేదిక మీద చాలా మంది ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.